ఇది ఒక నాణ్యత వస్తుంది కొంచెం.
ఎన్ని రకాల ప్రయత్నం చేసినా
ఇది చిన్నప్పుడు మనకు చూపిస్తున్నారు, డబ్బా కొట్టుకుని చూపిస్తుంది, అదేనా?
అదే సార్, అదే కాన్సెప్ట్.
90 షూ కనిపిస్తుంది నాకు. జిరాఫీ.
జిరాఫీ వచ్చిందా సార్? జిరాఫీ సౌండ్ కూడా వస్తుంది సార్.
ఇది మన algebra. Zebra, zebra. Algebra. అచ్చా, అది అట్లా వస్తుందా?
అంటే సౌండ్ని మనము అన్ని
ఈవెన్ నెంబర్స్ పెట్టారు. ఆ? పైన ఉన్నాయన్నీ అదే, 3, 5, 7 అన్ని పైన పెట్టారు. 2, 4, 6 అని కింద పెట్టారు. సో ఈ కార్యక్రమానికి మరి నిన్న నుంచి కష్టపడుతున్న ఎంఈఓ గారు, అదేవిధంగా ఈ బాబాపూరు హెచ్ఎం హోస్ట్ అనుకో, ఇక్కడ హోస్టే కదా. సో శేఖర్ గారికి, మా కార్యదర్శి ప్రశాంత్ గారికి, ఇక్కడికి హాజరైన ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు, హెచ్ఎంలు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తున్నా. సో ముఖ్యంగా మన ప్రభుత్వ పాఠశాలలో ఇప్పుడు ఎవరు జాయిన్ అవుతున్నారంటే, గవర్నమెంట్ పాఠశాలకి, ప్రైవేట్ పాఠశాలకి పోని వాళ్ళు, పేద మధ్యతరగతి పిల్లలే ఎక్కువ జాయిన్ అవుతున్నారు. ఒక పల్లికొండ లాంటి విలేజ్లో కొంచెం ఎక్సెప్షనల్ కేస్. అక్కడ ఏంటంటే, అక్కడ గ్రామస్తులందరూ కూడా ఆ పాఠశాలని జాయిన్ చేయాలని ఒక సంకల్పంతో అక్కడ స్ట్రెంత్ పెరిగింది. ఉంది కదా, స్ట్రెంత్ పోయిందా? ఉంది. 220. సో అటువంటి కొన్ని పాఠశాలలు తప్ప చాలా పాఠశాలలలో, ముఖ్యంగా టౌన్కు దగ్గర ఉన్న పాఠశాలను ఎంపిక చేసుకుంటారు టీచర్లు.